ప్లేసెస్. ఒకటి.
ఇది మనకు గంగా రివర్ అన్నమాట. ఇది మనకు వచ్చేసి
అంటే
యమున. ఇక్కడ వచ్చేసి మనకి
నాకు
సంగం. సో ఇక్కడ వచ్చేసి మనకి
ఒక్కొక్కసారి తెలుసుకోవాలి
సెక్టార్ 23, ఇక్కడ వచ్చేసి మనకి సెక్టార్ 24, ఇక్కడ వచ్చేసి మనకి సంగం ఘాట్ అన్నమాట.
ఫుల్ వచ్చింది అయిపోయింది.
ఈ విధంగా. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు నైని బ్రిడ్జ్ అన్నమాట, అంటే ఓల్డ్ బ్రిడ్జ్ అన్నమాట.
మ్యాథ్స్ అయిపోయింది.
మనకి ఓల్డ్ నైని అన్నమాట, నైని బ్రిడ్జ్. ఇది ఏంటి అంటే మీకు ఇక్కడ పైనుంచి ట్రైన్ పోతుంది, కింద నుంచి వెహికల్స్ పోతాయి, ఈ కింద బోట్స్, పైన ఏరోప్లేన్. ఎప్పుడైనా మీరు ఫోటో చూసుంటారు ఎక్కడైనా 4 ఎట్ ఏ టైం, పైన ఏరోప్లేను, తర్వాత ట్రైను, తర్వాత కింద వెహికల్స్, ఆ తర్వాత ఇక్కడ బోట్స్, నీళ్ళలో వెళ్ళేవి, భూమి మీద వెళ్ళేవి, గాల్లో వెళ్ళేవి. ఆ విధంగానే ఎవరో ఫోటో తీశారనమాట. చాలా అది రేర్ పిక్చర్, చాలా ఫేమస్ కూడా అయింది. సో ఇక్కడ పైన ట్రైన్, కింద వెహికల్స్, బస్సులు వెళ్తూ ఉంటాయి. ఇది యమునా నది మీద ఉన్న బ్రిడ్జ్. ఇది ఓల్డ్ నైని బ్రిడ్జ్, న్యూ కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మీకు అర్థమయ్యేది ఏంటంటే ఇది యమునా రివర్, ఇది గంగా రివర్. ఈ రెండు వచ్చేసి ఇక్కడ నుంచి ఇవి రెండు వచ్చి ఇక్కడ మిక్స్ అయ్యి ఇలా వెళ్ళిపోతాయి అన్నమాట. సో మనకి ఇక సెక్టార్ 23 దగ్గర వచ్చేసి చాలా మంది మోసం చేస్తున్నారు, ఏంటి సంగం ఇదే సంగం ఇదే అని. బట్ నీళ్లు ఈ ఫ్లోలో వస్తున్నాయి కాబట్టి సంగం నీళ్లు ఇటు వెళ్ళే చాయిస్ లేదు. సో 23 దగ్గర చేస్తే మన సంగంలో చేసినట్టు కాదు, జస్ట్ యమునాలో చేసినట్టు అనమాట. బట్ ఇక్కడ వాటర్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి, చాలా తక్కువ మంది మాత్రమే వెళ్తున్నారు. సో మీరు ఇక్కడ సంగం ఘాట్లో కానీ చెయ్యొచ్చు, ఈ వాటర్ ఇదంతా ఇదంతా కలుస్తుంది కాబట్టి, లేదా సెక్టార్ 24లో చేయొచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు సెక్టార్ 25 కూడా ఉందన్నమాట. సో ఈ మూడు ప్లేస్లలో చేస్తే మీరు సంగం వాటర్లోనే చేసినట్టు అనమాట, త్రివేణి సంగమంలో చేసినట్టు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే మీకు సెక్టార్ 1 నుంచి 10 వరకు ఇక్కడ ఉన్నాయండి మీకు వచ్చేసి.
ఈ లైన్గా మీకు సెక్టార్ 1 నుంచి వచ్చేసి 10 వరకు ఇక్కడే ఉన్నాయన్నమాట. సో ఇటు వచ్చిన తర్వాత ఏంటి అంటే మీకు ఇక్కడ ఇలా అనమాట. ఇక్కడ నుంచి ఏంటి అంటే సెక్టార్ 11 నుంచి వచ్చేసి మీకు 22 వరకు ఇక్కడే ఉన్నాయి లైన్గా. ఇలా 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 వచ్చేసి మీకు ఇక్కడ వరకు దాదాపుగా ఇక్కడ వరకు ఇలా ఉన్నాయన్నమాట. ఎన్ని అంటే సెక్టార్ 11 to 22 ఇక్కడే ఉన్నాయన్నమాట మీకు స్నానం చేసే సంగం ఘాట్స్ అనమాట, సెక్టార్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు సెక్టార్ 1 to 10 సెక్టార్స్ ఉన్నాయి. ఇక్కడ రోడ్డు నదికి ఇటు పక్కన, గంగా నదికి ఇటు పక్కన వచ్చేసి సెక్టార్ 11 to 12 22 ఉన్నాయన్నమాట. సో మనకి ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే 17, 18, 19, 21 వచ్చేసి ఇక్కడ మీకు అఖాడాస్ అన్నమాట. అఖాడాస్ అంటే ఏంటి? నాగసాధువులు, అఘోరాలు ఉండే ఈ ప్లేస్ అంతా కూడా అఖాడాస్లో ఉందన్నమాట. అఖాడాస్ అంటారు ఇక్కడ. ఈ ప్లేస్ అంతా కూడా ఈ సెక్టార్స్లోనే ఉంటుందన్నమాట. అంటే 17, 18, 19, 21 ఇవన్నీ అంటే మీరు వీళ్ళని చూడాలి అనుకున్నా ఇంకేదైనా ఉంటే మాత్రం ఈ సెక్టార్స్లోనే వెళ్ళాలన్నమాట. అక్కడే వీళ్ళు ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే మీకు మిగతా సెక్టార్స్ అంటే ఏంటి, 11, 12, 13, 14, 15, 16 వరకు ఇక్కడ ఉంటాయన్నమాట. మిగతా వచ్చేసి ఇక్కడ ఏంటి అంటే 22, 21, 22, 20, 21, 22 ఇక్కడ చివరిలో ఉంటాయన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఎలా వెళ్ళాలి అని ఒక డౌట్ ఉంటుంది కదా. సో ఇక్కడ మీకు మళ్ళీ చిన్న చిన్న బ్రిడ్జ్లు వేశారనమాట. చిన్న చిన్నగా అంటే చాలా చిన్న చిన్నవి. ఇప్పుడు మనకు చూపిస్తున్నారు కదా టీవీలలో, వీడియోస్లలో చిన్న చిన్న బ్రిడ్జ్లు వేశారు. ఇవి అన్నమాట. ఈ విధంగా ఉన్నాయి. 6 బ్రిడ్జెస్ దగ్గర 5 to 6 వరకు ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఆ నది, గంగా నది మీదే వెళ్ళాలి. చిన్న చిన్నగా కట్టారు, జస్ట్ మూడు మూడు తాళ్ళు కట్టారు, ఒక్కొక్క స్టిక్ ఆ విధంగా కట్టారు. ఇనుపవి వేశారనమాట. అయితే అవి ఏంటంటే ఒక లైక్ బెలూన్స్ లాగా వాటర్ మీద ఉంచేసి వాటిని వేలాడదీసి ఆ గాల్లో, ఆ నీటిలో తేలే వాటి మీదే బ్రిడ్జ్ అనేది అరేంజ్ చేశారనమాట. చాలా టెక్నికల్ అసలు నాలెడ్జ్ వాడారు. సో వీటి మీద రావాలన్నమాట. సో మేము ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు దాదాపు రాత్రి 12ంటికి ఇక్కడ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వీరి దగ్గరికి వచ్చాము. బట్ ఇక్కడ కొంతమందే మేల్కొని ఉన్నారు, మిగతా వారందరూ పడుకుని ఉండడం వల్ల చాలా మందిని మేము అఘోరాలను కానీ నాగసాధులను కానీ చూడలేకపోయాం అనమాట. బట్ ఇక్కడ 12 o'clock ఈ మధ్యలో పూల్స్ పైన గంగానది పైన ఉండడం అనేది చాలా థ్రిల్లింగ్ అనమాట. ఎందుకంటే పౌర్ణమికి ముందు రోజు మేము వచ్చాము. పైన నిండు చంద్రుడు, కింద గంగానది, పూల్ మధ్యలో మేము, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది మాకు అసలు ఆ సిచ్యువేషన్, ఆ సీన్ అనేది. సో ఇదండి. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా, ఇది యమునా నది, ఇది గంగా నది, ఇక్కడ సంగం, ఈ రెండు మిక్స్ అయ్యి ఇక్కడికి ఎక్కడికైతే వెళ్ళిపోతున్నా, ఇలా ఎంత దూరం వెళ్ళినా కూడా ఇక్కడ స్నానాలు అది చేసేస్తే సంగం వాటర్తో, అంటే గంగా యమున, ఈ అడుగున వచ్చేసి మీకు సరస్వతి, నది ఉంటుందన్నమాట. ఈ సరస్వతి అనేది కింద ఇక్కడ వాటర్లో కలుస్తుంది, అది అడుగున మాత్రమే ఉంటుందన్నమాట. అది శాపం అని కూడా మీకు తెలుసు. సరస్వతి నది కాశ్మీర్లోనే లుప్తమైపోతుంది, అంటే అక్కడ క్లోజ్ అవుతున్నట్టు భూమిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత ఎక్కడ మనకు బయట కనిపించదు. ఆ నది అనేది ఇక్కడ మనకి కింద నుంచి, అంటే ఈ నది కింద నుంచే ప్రవహిస్తుంది కాబట్టి పైన మనకి వాటర్ కనిపించదు. ఓన్లీ గంగా యమునా నదులు మాత్రమే మనకి ఇక్కడ కనిపించడం అనేది జరుగుతుందన్నమాట. ఇది సో మనము ఇక్కడ 24 సెక్టార్ లేదా సంగం 25 సెక్టార్లో చేసినా త్రివేణి సంగం యొక్క వాటర్లోనే చేసినట్టు అవుతుంది. లేదు అంటే మీకు ఇక్కడ సంగం వాటర్ ఇక్కడ కూడా వస్తాయి కాబట్టి ఈ 1 to 10 సెక్టార్స్లో చేసినా కూడా మీకు ఓకే. లేదు ఖచ్చితంగా మాకు సంగం వాటర్లోనే కావాలంటే ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో లేదా ఈ